రేపే 20 కార్తీక అమావాస్య గురువారము చాలా పవర్ఫుల్. ఈ కార్తీక అమావాస్యతోటి మనకు కార్తీక మాసం కూడా ముగుస్తుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే చాలా విశేషంగా పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు చేసే పూజలు, పరిహారాలు తప్పకుండా సిద్ధిస్తాయి. శివకేశవుల యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఈ కార్తీక మాసములో నెల రోజులు దీపారాధన చేయటానికి ఎవరైనా కుదరని వాళ్ళు ఉంటే అలాంటి వారు ఈరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవటం వలన మీకు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు చేసినటువంటి పుణ్యఫలితం అనేది కలుగుతుంది. అంతటి విశేషంగా ఈ కార్తీక అమావాస్య అనేది మనకు అంత పవిత్రంగా శక్తివంతంగా వస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి
ఈ రోజున మీరు ఒక మందార ఆకుతో ఇలా చిన్న పని చేయండి చాలు. మీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో, అప్పుల సమస్యలతో అల్లాడిపోతూ ఉంటారో మీకున్నటువంటి ఆ ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి బంగారము, భూములు, స్థలాలు, పొలాలు కొనుగోలు చేసుకునే అవకాశం అనేది మందార చెట్టు దగ్గర చేసే ఈ పరిహారం అనేది మీకు తప్పకుండా సిద్ధిస్తుంది. ఎందుకంటే ఇది ఒక సిద్ధింపబడినటువంటి పరిహారం కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అలాగే ఈ పరిహారంతో పాటుగా రేపు చేసే పూజ అవ్వచ్చు, మీరు చేయాల్సినటువంటి పనులు అంటే కొన్ని చేసే పనులు, కొన్ని చేయకూడని పనులు, దీపారాధన ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చక్కగా వివరించబడతాయి. వీడియోని మీరు పూర్తిగా చూస్తే అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుందండి. సగం సగం జరుపుకుంటూ చూస్తే సరిగ్గా అర్థం కాదు కాబట్టి పూర్తిగా చూడటం వలన మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. మీకున్నటువంటి సందేహాలు కూడా చక్కగా తీరుతాయి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం. రేపు అంటే ఈ నెల నవంబర్ 20వ తారీఖున మనకు కార్తీక అమావాస్య గురువారంతో కూడుకొని వస్తుంది. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ కార్తీక అమావాస్యతోటి మనకు కార్తీక మాసం అనేది నిలిచిపోతుందన్నమాట. మనకి పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కార్తీక మాసం చివరి రోజుకు చాలా శక్తి అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా కొంతమందికి ఏంటంటే ఇంట్లో దీపారాధన చేయటానికి కుదరదు. అలా చేయలేని వారు చేయలేకపోతున్నామని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా మీరు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ కార్తీక మాసం చివరి రోజుకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కాబట్టి మీరు అంటే పూజలు ఎవరైతే చేయటానికి కుదరని వాళ్ళు, అలాగే పూజలు చేసినటువంటి వారు కూడా రేపు కార్తీక అమావాస్య రోజున ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. అలా దీపారాధన చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు ఈ కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం అనేది తప్పకుండా వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి ఈ కార్తీక అమావాస్యను ఈ రోజును మాత్రం అస్సలు పొరపాటును కూడా వదులుకోవద్దు. మామూలుగా అమావాస్య అంటే ఎంత శక్తివంతమైన రోజు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు తప్పకుండా మనకు సిద్ధిస్తాయి, 100కు 1000% మనకు ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే అమావాస్య గడియలు అనేవి చాలా శక్తివంతంగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి అమావాస్య తిథి కోసము ఋషులు, మునులు, పెద్ద పెద్ద మునులు, మహానుభావులు ఇలాంటి వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి అమావాస్యకే అంత శక్తి ఉంటే ఈ కార్తీక అమావాస్య ఇంకా శక్తివంతమైనదనమాట. ఈ కార్తీక అమావాస్యకు అంతటి విశిష్టత అనేది ఉంటుంది. అంటే ఈరోజు చేసేటటువంటి పూజలకు పరిహారాలకు విశేషమైనటువంటి పుణ్య ఫలితము, అలాగే మనకు చేసిన దానికి మనం ఏదైతే కోరిక కోసం కోరుకుంటున్నామో అది తప్పకుండా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ రోజునేంటంటే చక్కగా బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు అనేవి చల్లుకోండి. ఎందుకంటే గురువారంతో కూడుకొని వచ్చింది కాబట్టి, అందులో అమావాస్య కార్తీక అమావాస్య కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున అట్లా పసుపు కుంకుమలు వేసి మీరు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవటం వలన ఆ యొక్క పచ్చదనానికి ఆ తల్లి ఆకర్షితురాలై మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలాగే గుమ్మానికి వేపాకుల తోరణాలు కట్టుకోండి. ఎందుకంటే మనకు అమావాస్య కాబట్టి మామిడి తోరణాల కన్నా కూడా వేపాకుల తోరణాలు కట్టుకున్నట్లయితే అమావాస్య తాలూకా ఎటువంటి చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించదు. అలాగే శని దోషాలు ఇంటి మీద మనుషుల మీద ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి, పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా అలా వేపాకుల తోరణాలను కట్టుకోండి. తల స్నానం చెయ్యాలి. తలకు షాంపూ పెట్టుకొని రుద్దుకోకూడదు. మామూలుగా తల మీద నీటిని పోసుకోవాలి. అలా చేసేసి చక్కగా ఉతికిన బట్టలు అనేవి ధరించి ఇంటిని కూడా కాస్తంత రాళ్ళ ఉప్పు వేసేసి ఇల్లంతా కూడా తుడుచుకోవాలి. ఇల్లంతా తుడవటం వల్ల ఏంటంటే ఉప్పు నీటితోటి నెగిటివిటీ ఏదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు ఆ మురికి నీటి రూపంలో కొట్టుకొని పోతాయి. ఇంట్లో సరిగ్గా మనకు వాస్తులు అవ్వచ్చు, మనకి ఇళ్ల మీద ఏడుపులు ఉంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు, అలాగే ఇలాంటి తిథుల్లో ప్రత్యేకంగా శత్రువులు ఏంటంటే ఇళ్ల మీద మనుషుల మీద చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మానసిక స్థితి అనేది కూడా సరిగ్గా ఉండక నరకం అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అమావాస్య అంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. పిల్లలకి పెద్దలకి జ్వరాలు వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున పితృదేవతల పేర్లు చెప్పుకుంటూ కాకి వస్తే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలాగే మీ ఇంటికి కుక్క వస్తే నల్ల కుక్క కూడా ఆహారంగా ఏదైనా తినిపించండి. అలా కాకుల రూపంలో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఆ ముద్దను తిన్నప్పుడు ఏంటంటే పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. పితృశాపాల నుంచి బయటపడవచ్చు. పితృదోషాల వల్ల ఏంటంటే భార్యాభర్తలు దూరమైపోవటము, చిన్న వయసులోనే ఒంటరిగా ఉండిపోవటము, ఇలాంటి సమస్యలు అంటే ధనపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు, ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, వివాహాలు ఆలస్యం అవటము, వివాహాలైనా కూడా సంతానం లేకపోవటము, కొంతమంది ఉద్యోగాలకు రాకపోవటము, పిల్లలకి చదువులు సరిగ్గా అబ్బకపోవటము, చెడు స్నేహాలకు బానిసవటము, ఇలాంటివన్నీ కూడా పితృదోషాల వల్ల వస్తాయి. కాబట్టి మీరు చక్కగా ఏంటంటే కాకికి ఒక ముద్ద అన్నం పెట్టి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగించిన విశేషమైన ధనలాభం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఉసిరి చెట్టు లక్ష్మీదేవి యొక్క కన్నీటి బిందువు నుంచి ఉద్భవించింది. అలాగే ఉసిరి చెట్టు దగ్గర అంటే మనకేంటంటే విష్ణుమూర్తి కొలువై ఉంటాడు ఉసిరి చెట్టులో. కాబట్టి ఈరోజు ఉసిరి చెట్టు కింద భోజనం చేసినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితము, లేదా ఉసిరి చెట్టును తాకినా కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున చక్కగా ఉదయాన్నే లేచి లేదా సాయంత్రం సమయంలోనైనా మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళేసి 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వలన మీకు సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా మీకు కుదిరితే ఈ రోజున చక్కగా బ్రహ్మ ముహూర్తంలోని ఇంట్లో దీపారాధన చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల మధ్యలోనే దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు కుదరదు అనుకుంటే కనీసం 9 గంటల లోపైన దీపారాధన చేసుకోండి. ఈ రోజున పిండి దీపాలు వెలిగించుకున్నా కూడా మీకు చాలా మంచి కలుగుతుంది. పిండి దీపాలు అవ్వచ్చు, ఉసిరి దీపాలు, లేదా 365 ఒత్తులతో దీపాలు అవ్వచ్చు. ఇలాంటివి మీరు మీకు నారికేల దీపం కూడా వెలిగిస్తూ ఉంటారండి ప్రత్యేకంగా శివాలయాల్లో. ఇలా అన్నీ కాదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అలా ఆ దీపం అనేది మీరు వెలిగించినా మీకు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈరోజు మీరు మందార చెట్టు కనిపిస్తే చేయాల్సింది ఏంటి అంటే, మందార చెట్టు మనకు దేవతా వృక్షము. దేవతా వృక్షాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా మందార చెట్టుకు ఉన్నటువంటి శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మందార చెట్టును తాకిన మందార పుష్పాలతో చక్కగా పార్వతీ పరమేశ్వరులకు, లక్ష్మీనారాయణులకు, శివకేశవులకు పూజ చేసినా కూడా కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఈ రోజున మీరు మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసేసి మీ యొక్క సంకల్పం చెప్పుకుంటా ఒక ఆకును తుంచుకోండి. ఎందుకంటే మందార ఆకుకు అతేంద్రియ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఆకును తుంచుకున్న తర్వాత చక్కగా నీటితో శుద్ధి చేసి దుమ్ము ధూళి ఉంటే పోతాయి. దానికి ఏంటంటే చిటికెడంత పసుపుతో మధ్యలో చక్కగా ఇక్కడ చూపించినట్లుగా రాయండి. అలాగే ఆ పసుపు మీద కొంచెం కుంకుమ బొట్టును కూడా ఇక్కడ మనం చూపించినట్లుగా మధ్యలో పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు కందిపప్పు ఉంటాయి కదండి, ఎర్ర కందిపప్పు కావచ్చు లేదా మామూలు కందిపప్పు అయినా సరే 2 స్పూన్లు కందిపప్పు తీసుకొని ఈ ఆకు మీద పెట్టేసేసేయాలి, పసుపు కుంకుమ మీద పెట్టేసేయాలి.
5 చిన్న చిన్న బెల్లం ముక్కలు 5 పెట్టండి. 5 బెల్లం ముక్కలు అనేవి చిన్న చిన్నవి పెట్టాలి, మీరు గుర్తుంచుకోండి. ఇక అంతకు మించి ఎక్కువ పెట్టొద్దు, తక్కువ పెట్టొద్దు. 5 అని ఎందుకన్నామంటే 5 అనేవి పంచభూతాలకు అంకితం చేయబడినటువంటి సంఖ్య. భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, ఇలా ఒక్కొక్క పంచభూతానికి ఒక్కొక్క బెల్లం ముక్కను మనం అంకితం చేసినట్లుగా 5 బెల్లం ముక్కలు తీసుకోవాలి. ఇక్కడ కందిపప్పు తీసుకున్నాం కదా, ఈ కందిపప్పు ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. ముఖ్యంగా కుజగ్రహం ఏదైతే ఉంటుందో, అంటే మన జాతకంలో కుజదోషాల వల్ల కూడా చాలా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కుజదోషాలను తొలగించడానికి ఈ కందిపప్పు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ మందార ఆకులో ఉంచినటువంటి వీటన్నింటిని కూడా మీరేం చేస్తారంటే ఆవుకు ఆహారంగా ఈ కార్తీక అమావాస్య రోజున తినిపించాల్సి ఉంటుందన్నమాట. మనకు గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోమాతను తాకినా, గోమాత పూజ చేసుకున్నా కూడా మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, దోషాలు, మృత్యు దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు చక్కగా ఏం చేస్తారంటే ఆ యొక్క గోవుకు ఆహారంగా మీరు ఈ మందార ఆకు మీద మనం ఏమేమైతే పెట్టామో అంటే కందిపప్పు, ఈ బెల్లం ముక్కలు, వీటిని ఆహారంగా తినిపించాలి. మీ ఇంటికి ఆవు వచ్చినా పర్వాలా, లేదా మీకు రోడ్డు మీద ఎక్కడన్నా ఆవు కనిపించినా పర్వాలేదు, లేదా గోశాలలోనైనా మనకు ఆవులు ఉంటాయండి, శివాలయం దగ్గర అలాంటి కాడ కూడా కనిపిస్తూ ఉంటాయి. అక్కడైనా సరే మీరు ఆవును తాకి నమస్కారం చేసుకొని చక్కగా ఈ మందారాకు మీద ఏవేవైతే ఉంచామో వాటిని మీరు ఆవుకు ఆహారంగా తినిపించాల్సి ఉంటుంది. అలా ఆవు తినటం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు, శని దోషాలు, ఇంకా ఈ పంచభూతాలు అనేవి ఒక్కొక్కసారి మనకు వ్యతిరేకంగా మారి అకాల మృత్యు దోషాలు, భయంకరమైనటువంటి మృత్యు దోషాలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నాము. అలాంటివన్నీ కూడా తొలగించి మీకు ఏ కోరిక కోసమైతే చేసుకున్నారో ఆ కోరింది కోరినట్లుగా తప్పకుండా జరుగుతుంది. ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆవును తాకి చక్కగా నమస్కారం అనేది చేసుకోండి. అలా తినిపించేసి ఆ మందార ఆకును మీరేంటంటే ఏదైనా పారే నీటిలో పడేసేయొచ్చు. మందార ఆకును తినిపించాల్సినటువంటి పని అయితే లేదండి. ఎందుకంటే మందార ఆకు అనేది మనం విస్తరలో భోజనం చేస్తే ఎలాగైతే విస్తరలో భోజనం తిని విస్తరిని పడేస్తామో అలాగే ఈ మందార ఆకులో ఈ ఆవుకు మనం తినిపించేసి ఆ మందార ఆకును మాత్రం మీరు పడేసుకుంటే సరిపోతుందన్నమాట. చక్కగా ఇలా చేయండి. లేదు మాకు ఆవు లేవి అందుబాటులో లేవు అని అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో అక్కడ బయట ఖాళీ ప్రదేశంలో వదిలిపెట్టొచ్చు, లేదా మీ ఇంటికి బయట వైపైనా పెట్టొచ్చు. అలా పెట్టడం వలన పక్షులు, పిట్టలు, చీమలు ఇలాంటివి మూగజీవులు ఆహారంగా తీసుకుంటాయి. అలా తినటం వలన కూడా మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మీ యొక్క పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఇలా చేయండి.
ఇక ఈ రోజున కోడిగుడ్డు అంటే నాన్ వెజ్ను కూడా ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. కోడిగుడ్డు అని ఎందుకు చెప్తున్నామంటే కోడిగుడ్డును శాకాహారంగా భావించి కోడిగుడ్లు ఉడకబెట్టో లేదా ఆమ్లెట్స్ రూపంలో చాలామంది శాకాహారం అనుకొని పొరపాటు పడి తింటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కోడిగుడ్డు కూడా తినకూడదని చెప్పటం అనేది జరుగుతుందండి. అది కూడా నాన్ వెజ్ తోటే సమానం. కాబట్టి రేపు కార్తీక అమావాస్య రోజున పొరపాటును కూడా నాన్ వెజ్ని బయట కానీ ఇంట్లో కానీ తినవద్దు. అలాగే నలుపు రంగు బట్టలు వేసుకోవద్దు. శని దోషాలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. జుట్టు కత్తిరించుకోవటము, తలకు నూనె రాసుకోవటం అవ్వచ్చు, గోళ్ళు కొరుక్కోవటము, మగవారైతే షేవింగ్ చేసుకోవటం, ఇలాంటి పనులు చేయొద్దు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. పిల్లలు కానీ పెద్దలు కానీ బయటకు వెళితే శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని మాత్రమే లోపలికి రండి. ఇంకా ఈ రోజున ఏంటంటే ఏదైనా దూర ప్రయాణాలు మరీ అత్యవసరమైతే తప్ప చెయ్యొద్దు. మరీ అత్యవసరమైతే ఒక నిమ్మకాయని దగ్గర పెట్టుకొని తీసుకువెళ్ళి మీ పని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని మీ తల చుట్టూతో తిప్పేసేసి పడేసి రండి. ఇంకా ఈ రోజున శివపార్వతుల దగ్గర తప్పకుండా దీపం అనేది వెలిగించాలి. మీ ఇంట్లో కానీ లేదా శివాలయంలో కానీ శివలింగం ఉంటే తప్పకుండా, కొంతమందికి ఇళ్లలో శివలింగాలు ఉండవండి, కానీ శివలింగం ఉంటే ఇంట్లోనైనా సరే మీరు శివలింగానికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. పండ్ల రసాలతో అవ్వచ్చు, పాలతో అవ్వచ్చు, లేదా చెంబుడు నీటితో, లేదా మనకు అన్ని అభిషేకాల కన్నా కూడా అన్నాభిషేకం అనేది ఉంటుందండి. ఆ అన్నాభిషేకం చేసినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అన్నాభిషేకం అంటే మనం అన్నాన్ని ఏంటంటే పూర్తిగా ఉడకనీయకుండా ఒక 50% ఉడకనిచ్చి మెతుకు మెతుకు అతుక్కోకుండా అలాంటి సమయంలో గంజి వార్చేసి ఆ అన్నపు మెతుకులతో మనం శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. తర్వాత శివలింగాన్ని శుద్ధి చేసి గంధము, కుంకుమ, అష్టపుష్పాలతో అంటే 8 రకాల పుష్పాలతో అలంకరణ చేసేసి ఆవు నేతితో గనక మీరు దీపం వెలిగించినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీ మీద ఉండి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. అంటే 8 రకాల పుష్పాలు, అష్టపుష్పాలు అనేవి ఉంటాయి. మీ ఇష్టాన్ని బట్టి సన్నజాజి పుష్పాలు, శంకు పుష్పాలు, చామంతి పుష్పాలు, గన్నేరు పుష్పాలు, బిల్వ పుష్పాలు ఇలాంటివన్నీ కూడా మనం చక్కగా సేకరించుకొని పూజ చేసుకోవచ్చు ఆ పరమేశ్వరుడికి. ఇలా చేయటం వలన అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మందార పుష్పంతో కూడా మనం చక్కగా అలంకరణ చేసేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. శివయ్య ముందల బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీరు చక్కగా పూజ చేసుకుంటే మీకు చాలా మంచిదనమాట. అలాగే ఈ కార్తీక మాసం అంటేనే మనకు దీపాలు ఖచ్చితంగా తప్పకుండా ఏదో ఒకటి మనం ఇందాక చెప్పినటువంటి దీపాలలో ఏదైనా సరే మీరు దీపాలు మాత్రం వెలిగించండి. ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఈ కార్తీక మాసం చివరి రోజు కాబట్టి నెల మొత్తం కూడా మీరు పూజ చేసినటువంటి విశేషమైన పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. చక్కగా ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకుంటూ మీరు పూజ చేస్తే మీరు చేసే పూజ ఆ తండ్రికి చెందుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందల నుంచొని ఉప్పుతోటి దిష్టి తీసేసేయండి. అలా దిష్టి తీయటం వల్ల నరదిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలకు అవ్వచ్చు లేదా మీకే అవ్వచ్చు,
మీరు కూడా కాస్తంత గల్లులుప్పు తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని చక్కగా దిగదుడి చేసి ఉప్పుతో దిష్టి అనేది తీసేసుకోండి. ఎందుకంటే ఈ దిష్టి వల్ల చాలా రకాలైనటువంటి కుటుంబ సమస్యలు ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. ఆరోగ్యాలు కూడా దెబ్బతింటాయి. కాబట్టి దిష్టి అనేది తప్పకుండా ఈ రోజున తీసేస్తే దిష్టి మొత్తం కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఈరోజు మనకి కార్తీక అమావాస్య కాబట్టి ఇంటి ముందల బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఒకవేళ బూడిద గుమ్మడికాయ కనుక మీకు అందుబాటులో లేకపోతే నిమ్మకాయలైనా సరే దేవుడి దగ్గర పూజించి ఒక 5 నిమ్మకాయలనైనా మీరు కట్టుకోవచ్చు, లేదా కలబంద మొక్కనైనా మీరు కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఈ రోజున ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున చేసేటటువంటి దాన ధర్మాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. బ్రాహ్మణులకు స్వయం పాకంగా దానంగా మీరేంటంటే నల్ల నువ్వులు కానివ్వండి, నల్ల మినుములు కానివ్వండి, ఇలాంటివి మీరు దానంగా ఇచ్చినట్లయితే ఆ రూపంలో మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. దీన్నే తిలాదానం అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఇలా తిలాదానం అనేది చేయటం చాలా మంచిది. తిలాదానం అంటే ఈ నల్ల నువ్వులు అవ్వచ్చు, నల్ల మినుములు అవ్వచ్చు, ఇలాంటివి దానం చేయటం వలన మీకున్నటువంటి దరిద్రం పోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున స్త్రీలు మీకు ఉండగలిగే శక్తి ఉంటే ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూట చక్కగా శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్రాలు చంద్రుడు వచ్చిన తర్వాత ఉపవాసాన్ని విరమించుకొని మీరు భోజనం చేసుకోవచ్చు. ఇంటి ఇల్లాలు దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా చేతులకు మట్టి గాజులు వేసుకోవాలి. కాళ్లకు పసుపు, నుదుటిన కుంకుమ బొట్టు, మెల్లో నల్ల పూసలు, అలాగే చక్కగా కాళ్లకు పసుపు రాసుకోవటము, మెట్టెలు పెట్టుకోవటము ఇలాంటివి కూడా చెయ్యాలి. పసుపు రంగు బట్టలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించడం అనేది చాలా మంచిది. ఇలా పూజ చేస్తే మీరు చేసే పూజకు మంచి ప్రతిఫలం అనేది కలుగుతుంది. అర్థమైంది కదండి? ఈ కార్తీక అమావాస్య రోజున మందార చెట్టు కనిపిస్తే ఏం చెయ్యాలి, అలాగే మీరు దీపారాధన ఎలా చెయ్యాలి, ఏ దీపాలు వెలిగించవచ్చు, ఏ నియమాలను ఆచరించాలి, ఏమి చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మన వీడియో చక్కగా వీడియోలో వివరించబడింది. కాబట్టి ఈ వీడియో మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వినండి, మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఇలా చేయటం వలన ఈ కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కి శివకేశవుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీ మీద, మీ కుటుంబం మీద ఉండి ఈ జాతక దోషాలు, ఆర్థిక పరమైన దోషాలు, మృత్యు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్తో చక్కగా సంతోషంగా ధనంతో కూడుకొని మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండటానికి ఈ కార్తీక అమావాస్య కన్నా కూడా మంచి తిథి మళ్ళీ మళ్ళీ మనకు రాదు. మళ్ళీ ఇప్పుడు తప్ప ఈరోజు మళ్ళీ మనకు రాదండి. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా చక్కగా మీరు మందార చెట్టు కనిపిస్తే ఈ పరిహారాన్ని అనేది ఆచరించండి. అలాగే ఇలా దీపారాధన కూడా చేసుకోండి. అర్థమైంది కదండి ఈ కార్తీక అమావాస్య రోజున ఏం చేయాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి
వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కార్తీక అమావాస్య కాబట్టి కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి అన్ని శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోయి ఆ శివకేశవుల యొక్క అనుగ్రహంతో మీరు చక్కగా అపర కుబేరులుగా మారుతారు. అర్థమైంది కదండి? ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.